బెండ పంట అన్ని కాలాల్లో అనువైనది. వేడి వాతావరణంలో అధిక దిగుబడి రావడం జరుగుతుంది. కాబట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో రైతులు వేసవి పంటకు వేయడానికి ఎక్కువ మొగ్గు చూపిస్తుంటారు. వేరే కాలంలో పంట దిగుబడి ఎక్కువగా ఉండకపోవడం వల్ల, పంట విస్తీర్ణం తక్కువగా ఉండడం వల్ల, మార్కెట్లో కూడా ధర ఎక్కువగా ఉండడం వల్ల అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా రైతులు. అయితే ఈ బెండ ఈ బెండ పంటకు సంబంధించి నేల నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరు ఇంకా సారవంతమైన నేలలు అనువైనవి. పశ్చిమ గోదావరి జిల్లాలో రైతులకు వర్షాకాలంలో కూడా అనుగుణంగానే బెండ సాగు చేస్తున్నారు. రైతులు వర్షాకాలంలో వరిసేనులకు బదులు బెండ సాగును ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. బెండ పంటకు ఎంచుకున్న నేలని రెండు మూడు సార్లు దున్నుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. చివరి దున్నుకి ఎనిమిది నుంచి పది టన్నుల పసుపులు ఎరువుల్ని వేసుకుంటే మంచి లాభాలను కూడా దక్కుతాయి అంటున్నారు రైతులు. ఈ పంటకు రెండు విధాలుగా విత్తనాలు నాటాలి. మొదటి సార్లు పద్ధతి ప్రకారం, రెండవ బోధుల పద్ధతి ప్రకారం డ్రిప్పుల ద్వారా సేద్యం చేయడానికి అనువుగా ఉంటుంది. ఈ విధానాల్లో మాల్చింగ్ కవర్ను ఉపయోగించడం వల్ల కలుపు అయితే నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. అలాగే నీటిని కూడా అరికట్టొచ్చే అవకాశాలు ఉంటాయి. కూరగాయలు మార్కెట్లో మూడు వందల అరవై రోజులు డిమాండ్ ఉంటుంది. అన్నిటికంటే భిన్నంగా బెండకాయలు మాత్రం అన్ని కాలాల్లో కూడా సాగు అనుకూలమైంది. రైతులకు లాభాలను కూడా అందిస్తుంది. ప్రస్తుతం కాలంలో కూరగాయలు సాగు చేసే రైతుల పాలిట వరంగా మారింది ఈ బెండ సాగు. ఋతువు ఏదైనా విరగీసే వర విరగాసే ఈ పంట తక్కువ నీటితో ఆరుతడిగా వేస వేసే వాటిలో ముఖ్యమైనదిగా గుర్తింపు పొందింది. అందుకే జిల్లా రైతులు బెండ సాగు చేసి ఎక్కువ మొత్తంలో లాభం పొందుతున్నారు.
నా పేరు శ్రీనండి. నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. రైతు వాళ్ళ కూలి నేను. ఇదివరకు వరి మొక్కజొన్న గట్ట వేసుకునే వాళ్ళమండి. అసలు ఈ గిట్టుబాటు ఉండలేదండి. అసలు గిట్టుబాటు లేక ఇప్పుడు కూరగాయ పంటలు బెండ తోట వేసుకుంటున్నాను. ఇది కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. అయితే ఎకరానికి ఒక అరవై డెబ్బై వేలు పెట్టుబడి అవుతుందండి. కానీ మార్కెట్ బాగుంటేనండి లాభాలు, లేకపోతే ఇది కూడా నష్టమేనండి.
ఎంత పెట్టుబడి ఉంటారు మీరు?
ఒక అరవై డెబ్బై వేలు అవుతుందండి ఎకరానికి.
ఎంత వస్తుంది?
బాగుంటే అన్ని బాగుంటే లక్ష రూపాయలు వస్తే పెట్టుబడి పోనే ముప్పై నలభై వేలు ఉంటుందండి.
వస్తే మార్కెట్ రేట్ ఎంత ఉందండి?
ఇప్పుడు ఎంత పది రూపాయలు ఉందండి. ఇప్పుడైతే మార్కెట్ అయితే లేదండి. ఈ మార్కెట్ అన్నా ఇరవై ముప్పై రూపాయలు ఉంటాయి కానీ రైతు వారికి గిట్టదండి అసలు.
కూలీ ఇవన్నీ ఎంత అవుతుంది మామూలుగా?
కూలి పొద్దున్న రెండు గంటలకు పోయడానికి మూడు వందలండి.
ఇవి ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు మరి?
మార్కెట్ అండి దగ్గరలో ప్రతి రోజుకు ఊరండి, తాళ్ళపూడి అండి. శుక్రవారం ఏమో గోపాలపురం అలాగండి.
విత్తనాలు ఎక్కడ నుంచి తీసుకొస్తారు?
విత్తనాలు జంగారెడ్డి కూడా నెల్లూరు కానండి.
ఎలా చేస్తారు విత్తనాలు తీసుకొచ్చి ఏం చేస్తారు?
విత్తనాలు ఏడు వేలు అండి కేజీ విత్తనాలండి.
ఎకరం ఎకరంలోకి ఎన్ని విత్తనాలు సరిపోద్ది? ఎంత
ఎకరానికి కేజీన్నర పెట్టాలండి. అంటే పది పన్నెండు వేలు అవుతాయండి.
ఎలా పెడతారు ఏంటి? ఎలా పెడతారు ఏంటి?
అదే దుక్కులు దుక్కులు వేసి బోళ్ళు తోలుతామండి. బోళ్ళు తోలి అడుగు అడుగుకి గింజ పెడతామండి. ఓ పక్క మూడు అడుగులు పెడతామండి. దాని తర్వాత మళ్ళీ పై పాటలు గట్రా అన్నీ మామూలేనండి.
ఒక చిన్నప్పటి నుంచి ఎలా సంరక్షిస్తారు?
చిన్నప్పటి నుంచి అదే కూలీలతోటి మళ్ళీ కలుపు గట్ట తీయించుకోవాలండి. కలుపు మందులు గట్రా వాడుకోండి. కలుపు మందులు వాడితే కాపు కాయదండి. అలా అవునండి.
కలుపు కాకుండా కలుపు కూలితో పెడుతున్నారు.
ఈ ఎరువులు గట్రా పురుగు మందులు బాగా పెట్టుబడులు ఎక్కువైపోయినండి. వ్యవసాయం కూడా లాభసాటి ఏమీ లేదండి ఇప్పుడు ఇదివరలాగా, అంతా లాసేనండి.
అంటే కూలికి ఎంత అవుతుంది మామూలుగా?
కూలీలు డైలీ తొమ్మిది వందలండి. ముగ్గురు మనుషులు పోయాలండి. మేము మేము కాక కుటుంబం మేము కాకుండా డైలీ మూడు వందలండి.
మొక్క వచ్చిన కానీ ఎరువులు ఏమైనా వాడతారా?
ఎరువులు వాడతామండి. డిఏపి ఇరవై ఇరవై యూరియా ఇవన్నీ వాడతామండి.
మొక్క ఏమైనా పురుగు ఏమైనా తినే అవకాశం ఉంటుందంట?
ఉంటుందండి. అంతవన్న వారానికి రెండు సార్లు ప్రేయం చేయాల్సిందేనండి. దోమ పురుగు విపరీతంగా ఉంటుందండి.
విపరీతంగా ఉండదు, అన్ని స్ప్రే చేస్తుంటారు ఇవన్నీ.
అవి చేస్తామండి. చేయకపోతే కాయ వంకరలు, కాయ కుళ్ళులు, పుచ్చులు అన్నీ వస్తూ ఉంటాయండి.
ఇవన్నీ పోగా కూలి పనులు ఇవన్నీ పోగా ఎంత మిగులుతుంది?
అదేనండి కేజీకి మనకి మార్కెట్ రెండు వందలు మూడు వందలు ఉంటుందండి. పది కేజీలు ఉంటే కనీసం ఎకరానికి ముప్పై నలభై వేలతో బయట పడతామండి లాభంతో. లేకపోతే ఇంకో నలభై వేలు ముప్పై వేలు మేము లాస్ లాస్ ఇది అవ్వాలండి.
ఇవన్నీ ఇంకా అసలు ఏం చేస్తుంటారు?
కూరగాయలేనండి.
కూరగాయలు లాభసాటిగా ఉంటుందంటారా?
లాభసాటి ఇందులో దిగామండి. ఇదివరకు ఊరికి మొక్కజొన్న వేసుకునే వాళ్ళండి. అందులో ఏం ఏమి లాభసాటిగా ఏమి లేక ఈ కూరగాయలు అయితే నలభై రోజులు మళ్ళీ కాపుకి వస్తాయి, ఎంతకంత వెనక రిటర్న్ వస్తాయి ఉంటాయని అని కూరగాయ మార్కెట్లో దిగామండి.
ఎన్ని నెలలు ఎన్ని నెలలు ఉంటుంది పంట?
ఇది రెండు నెలలు ఉంటుందండి.
రెండు నెలలు.
కాయడానికి మొక్క వేసి రెండు నెలలు కాపుకి వద్దండి, రెండు నెలలు ఉంటుందండి.
రెండు నెలలు రెండు నెలలు రేటు ఉంటే లాభం ఉంటుంది.
ఆ రెండు నెలలు మనకి రేటు ఉంటేనండి లాభం ఉందండి.